V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
తెనాలిలో రౌడీజం చేస్తే ఖబర్దార్ అని హెచ్చరించారు తెనాలి 3 టౌన్ CI Sambasiva Rao. తెనాలిలోని రౌడీ షీటర్స్ను పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చారు. మీ ప్రవర్తన 10 సంవత్సరాల వరకు ఎలాంటి కేసులు లేకుండా ఉంటేనే మీపై ఉన్న రౌడీ షీట్ ఎత్తివేస్తామని చెప్పారు. కేసులు ఉన్నప్పటికీ తిరిగి మళ్ళీ కేసుల్లో ఇరుక్కుంటే తీవ్రమైన పరిణామాలు ఉంటాయని, చిన్న వయసులోనే మీ జీవితాలు జైలు పాలు అవుతాయని హెచ్చరించారు. ప్రతి ఒక్క రౌడీ షీటర్ను ఒక్కొక్కరిగా పిలిచి, ఏం చూస్తున్నావు, ఇప్పటికైనా మీ జీవితాలు మార్చుకోండి, మీ తల్లిదండ్రులు, మీ భార్య బిడ్డలు మీపై ఆధారపడి ఉంటారు, వారిని చూసైనా మీ జీవితాలు మార్చుకోండి అని హితవు పలికారు. పెళ్ళిళ్ళు కాని వారికి రౌడీ షీట్ ఉంటే పెళ్ళి ఎట్లా అవుతుంది, మీ జీవితాలు ఇంతేనా అంటూ ప్రశ్నించారు CI Sambasiva Rao. రౌడీ షీటర్స్ అందరికీ ప్రతి ఆదివారం కౌన్సిలింగ్ ఇస్తామని, ఎలాంటి కేసులు మీపై ఉండకుండా చూసుకోండి అని చెప్పి పంపించారు.
ఓకే, we are happy. ఎక్కడ కూడా న్యూసెన్స్ ఎక్కడా జరగలేదు. ఏ రౌడీ షీటర్ పాత్ర కూడా రాలా ఈ వారం రోజుల్లో. ఓకే, ప్రతిసారి కూడా అలానే ఉండాలి. మీరు ఎక్కడన్నా అసహాయం కార్యకలాపాలు ఇన్వాల్వ్ అయినా, నైట్ 11 గంటల తర్వాత అన్నెసరిగా రోడ్ల వెంబడి తిరిగినా, లేదా ఏదైనా గ్రూపులు కడతా ఉన్నా, లేదా రోడ్ల వెంబడి నిలబడి మోటార్ సైకిల్ పైన కూర్చొని కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని కుర్రాళ్ళు పిలుచుకొని దందాలు చేస్తామన్నా, ఏదైనా ఇల్లీగల్ యాక్టివిటీస్లో ఇంటర్ఫీర్ అయినా, లేదా ఏదైనా అనామకులు మీ దగ్గరికి వస్తే మేము చేసి పెడతాం రండి అని పంచాయతీలు చేసినా, సివిల్ పంచాయతీలు చేసినా, ఓకేనా, ఉపేక్షించే ప్రసక్తే ఉండదు. తర్వాత మంచి ప్రవర్తన ఎవరైతే కలిగి ఉన్నారో 10 సంవత్సరాల దాకా మంచి ప్రవర్తన కలిగి ఉండి, బిడ్డలతో బాగుండి, ఫ్యామిలీతో బాగుండి, నైబర్స్ అందరూ మీకు సపోర్ట్ చేస్తే 10 సంవత్సరాల లోపు డిఎస్పీ గారు చెప్తున్నారు, మంచి ప్రవర్తన ఎవరైనా ఉంటే డిసెంబర్ నెల వస్తుంది కాబట్టి షీట్లు తీసేద్దాం. మంచి ప్రవర్తన కలిగి ఉండి 100% మంచిగా ఉంటున్నాడు, ఫ్యామిలీతో బాగుంటున్నాడు, సమాజంలో మంచి పేరు ఉంది, ఆనాడేదో అనుకోకుండా జరిగిపోయింది అంటే మాత్రం తప్పనిసరిగా మీరు మంచి ప్రవర్తన కలిగి ఉంటే షీట్లు తీసే క్లోజ్ చేస్తాం. లేదు సమాజం మీద పడదాం లేదా అందరినీ జనాలు బెదిరిద్దామంటే మాత్రం తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఓకేనా? భార్య బిడ్డలతో చక్కని జీవితాన్ని గడపండి. అలా కాకుండా రౌడీ యాక్టివిటీ చేస్తామంటే మాత్రం ఊరుకునే ప్రసక్తే ఉండదు. ఓకే, మీ ఇళ్ళకు కూడా వస్తాం, మీ ఫ్యామిలీ గురించి తెలుసుకుంటాం, మీ చుట్టుపక్కల ఏరియాలో మీరు ఎలాంటి నడవడి కలిగి ఉన్నారో కూడా చూస్తూ ఉంటాం. 6 కేసులు ఉన్నవాడు ఎవరు? 6 కేసులు, 6 కేసులు ఉన్న వాళ్ళు ఉన్నారు మొన్న. ముందురా వెనక్కి వెళ్తాట. ఇంకొక అబ్బాయి ఏడి? 7 కేసులు ఉన్న అతను ఏడమ్మా?
రాలేదా? పిలిపించమ్మా, ప్రత్యేకంగా పిలిపించు అతను. జాగ్రత్తగా ఉండాలా. 6 కేసుల తర్వాత ఇక నీకు లైఫ్లో నీకు షీట్ క్లోజ్ అవ్వదు. ఇప్పుడు నుంచి జాగ్రత్తగా ఉండాలి. పెళ్ళైందా? రేపు పిల్లలు కూడా చెప్పుకుంటారు. రేపు నీ బిడ్డలకు పెళ్లి చేయాలన్నా ఎవరైనా వస్తారు, అబ్బాయి రౌడీ షీటర్ కూతుర్ని ఎవడు పెళ్లి చేసుకుంటారా? ఏమా రౌడీ షీటర్ కూతురికి పెళ్లి చేసుకుంటారా? రేపు మీ పిల్లల గురించి కాలేజీలో జాయిన్ అయినప్పుడు చెప్పుకుంటారు, మా నాన్న రౌడీ షీటర్ అని. చుట్టుపక్కల జనాలు చెప్తారు రౌడీ షీటర్ అంట కదా అని. సాటి స్టూడెంట్స్ దగ్గర బ్లేమ్ అవుతాడు. ఏమ్మా కొడుకు కూతురు, ఇప్పటికైనా పద్ధతి మార్చుకొని ఒక 10 సంవత్సరాలు జాగ్రత్తగా ఉండు. మర్డర్ కేసులా లేకపోతే న్యూసెన్స్ కేసులా? మర్డర్ కేసు ఒకటి 307 ఉన్నాయా? ఎన్ని ఉన్నాయి న్యూసెన్స్ కేసులు? ఆడపిల్లని వేధించిన కేసులు అన్ని 324లా? మిగతా మొత్తం 324లే. అంటే కర్ర తీసుకుని కొట్టడానికి పోతాం ఏంది? నీ ఇంటి మీద కూడా 10 మంది దుమ్మికి వస్తే తెలుస్తుంది ఆ భయం. పద్ధతి మార్చుకొని జాగ్రత్తగా ఉండాలి. నేను 10 ఏళ్ళు అయిందా? చూస్తాం, వెరిఫై చేస్తాం. 10 ఏళ్ళ నుంచి నువ్వు చాలా మంచిగా, ఎంత నీ వయసు? 42నా? వెరిఫై చేస్తాం. అంటే 33 ఇయర్స్ నుంచి ఒక్క కేసులో కూడా లేవంటావా? చూస్తాం. నిజంగా మంచి నడవడి కలిగి ఉండి మీ ఏరియాకి వచ్చి విచారిస్తాం. మీ పంచాయత్ సెక్రటరీ గారిని, విఆర్ఓ గారిని, మీ చుట్టుపక్కల ఉన్న ప్రజల్ని అందరిని విచారిస్తే చాలా మంచివాడు సార్ అంటే ఉత్తమోత్తముడు అంటే అప్పుడు చూస్తాం. 6 కేసులు ఉన్న వాళ్ళకి ఈజీగా క్లోజ్ అవ్వదు. నీదేందా?
324, 324.
ఎన్ని ఉన్నాయి?
ఒకటి
బాగా యాక్టివ్గా ఉంటావు, లేకపోతే ఎందుకు ఓపెన్ చేస్తారు?
పార్టీ కేసులో పెట్టారు.
పార్టీ కేసులే కానీ బాగా యాక్టివ్గా ఉంటే పెడతారు, అందరి మీద పెడతారు పార్టీ కేసులని.
17 సంవత్సరాలు అయింది సార్. 17 సంవత్సరాలు.
17 సంవత్సరాలు అయితే ఇవ్వయా రిప్రజెంటేషన్ ఇవ్వు. నేను 17 ఏళ్ళ నుంచి నా మీద షీట్లు ఇవ్వండి, పలానా సంవత్సరం పలానా నేరం జరిగింది, తర్వాత కేసు కొట్టేశారు, ఇప్పుడు మంచి నడవడి కలిగి ఉంటున్నాను భార్య బిడ్డలతో అంటే రాసివ్వు, డిఎస్పీ గారి దగ్గర తీసుకుపోయి వెరిఫై చేస్తాం. నీ పూర్వపరాలు వెరిఫై చేసి నీ మంచి ప్రవర్తన ఉంటే క్లోజ్ చేపిస్తాం.
ప్రజల నుంచి ట్రాన్స్ఫర్ అయింది సార్. ప్రజల నుంచి ట్రాన్స్ఫర్ అయింది.
ఎక్కడికన్నా రాని అమ్మా, నువ్వు బాగున్నావంటే క్లోజ్ చేస్తాం, బాగాలేదు యాక్టివ్గా ఉన్నావు జనాల మీద పడతామంటే ఎరగదీస్తాం, ముందే చెప్తున్నా. మీ నడవడి మీద దృష్టి పెట్టమని. జులుములు కానీ చేశారంటే మాత్రం వేరే రకంగా ట్రీట్ చేస్తాం, ముందే చెప్తున్నాను.
బండి నాదే సార్, నేనే సార్.
ఎవరు డ్రైవర్? ఎవరు? నువ్వు లేనావంటావేంది?
బండి అక్కడ పెట్టి వాళ్ళ సామాన్లు లోడ్ చేసుకుంటే నేను బయటికి వెళ్ళాను సార్.
అవును, తర్వాత ఇది జరిగిందని ఫోన్ చేసావా పోలీసులకి?
నేను వచ్చేపాటికి పోలీసులు వచ్చేసారు సార్.
ఇదిగో ఇలాంటివి రేపు అక్కడ న్యూసెన్స్ ఏదైనా జరిగిందనుకోండి, పొరపాటున కొట్లాడడం జరిగితే ఆయన కూడా కేసులో ముద్ద అవుతాడు.
మీ డిగ్రీ హైలైట్ అయిద్ది. ఆ డ్రైవరు రౌడీ షీటర్ అంటే చాలు, ఆ బండి సీజ్ అయిద్ది, మళ్ళీ ఇంకో కేసు కొత్తగా యాడ్ అయిద్ది.
అక్కడ పొరపాటు 307 జరిగిందనుకో, నువ్వు ఆల్రెడీ రౌడీ షీటరు, ఆహో ఇతనే వచ్చి ఉంటాడు, ఇతనే హైర్ చేసుకొని వచ్చి ఉంటారు అనుకుని ఫీల్ అవుతారు
సార్ అడగండి సార్ కావాలండి.
అనుకో.
నీ ఆటోనేగా ఉంది, మొత్తం సరుకు తీసుకెళ్ళడానికే కదా ఉన్నావు అక్కడ. మరి రౌడీ షీటర్ ఎందుకు ఉన్నాడు అనేది చూస్తాం కదా మేము. తెలుసో తెలియకో చేశారని ఉపేక్షించేది ఏముండదు. ఒక రౌడీ షీటర్ పోయి అక్కడ న్యూస్ జరుగుతుంటే అక్కడ ఉన్నాడంటే అతను కూడా ఆ యాక్టివిటీలో అతను కూడా పార్టిసిపేట్ చేయడానికి వచ్చాడని ఫీల్ అవుతారు. నిజంగా నువ్వు అంత జెన్యూన్, అసలు నీకేం తెలియదు అంటే ఇన్వెస్టిగేషన్ తేలితే అప్పుడు తీస్తాం. ఫస్ట్ నువ్వు అసలు రౌడీ షీటర్ అక్కడ ఎందుకు ఉన్నాడు అనేది వస్తుందా లేదా?